Hello friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఈరోజు మీ ముందుకు నేను మరో కొత్త మాలతో వచ్చానన్నమాట. అదేంటంటే ఆ మాల పేరు దేవదారు. ఇదిగోండి ఇదిగోండి చూడండి, దేవదారు మాల. ఈ దేవదారు మాల యొక్క విశిష్టత ఏంటి అంటే అది మొత్తం ఈ వీడియోలో నేను వివరిస్తాను. ఈ ప్రధానంగా అసలు ఏంటి దేవదారు, ఈ దేవదారు వృక్షం ఎక్కడ దొరుకుతుంది, అసలు ఏంటి విశిష్టత అనేది మొత్తం చెప్తాను. దేవదారు అంటే మనము ప్రతి సంవత్సరం వినాయ వినాయకుడు వ్రతం చేస్తాం కదా, వినాయకుడు వ్రత పూజలో పదమూడో యొక్క పత్రి ఈ దేవదారు, పదమూడో పత్రిగా వాడతారు ఈ దేవదారు వృక్షాన్ని అన్నమాట. ఈ దేవదారు వృక్షము ప్రధానంగా పార్వతీదేవికి దేవికి చాలా ఇష్టమైన వృక్షం అన్నమాట. ఎంతో ఇష్టమైన వృక్షం. ఒక రకంగా చెప్పాలంటే ఇది పార్వతీదేవి వృక్షంగానే చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ దేవదారుని సెడ్రస్ దేవదారు అని కూడా పిలుస్తారనమాట. సంస్కృతంలో ఈ దేవదారు వృక్షాన్ని దేవుడి చెట్టుతో దేవుడి చెట్టుగా కొలుస్తూ ఉంటారు సంస్కృతంలో. అంతేకాదు దేవ అంటే దైవము, దారు అంటే చెట్టు అని అర్థం అనమాట. అందుకనే దేవదారు, ఇది దేవుడి చెట్టుగా మనం పిలుస్తూ ఉంటాము మన పూర్వీకుల రోజుల నుంచి. ఈ ఈ యొక్క చెట్టు యొక్క విశిష్టత చాలా చాలా అంటే చాలా విలువ అమ అమోఘమైనది. ఎందుకంటే ఆయుర్వేదంలో కూడా ఈ చెట్టుతో చేసిన పౌడర్లు, ప్రొడక్ట్స్ చాలా అంటే చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అంతేకాదు ఈ వాసన కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు స్మెల్లే ఒక రకంగా వేసుకోవాలనిపిస్తుంది నాకే. ఈ ప్రధానంగా ఈ దేవదారు మాల ధరించడం వల్ల మనకేంటి ఉపయోగం అని అనుకుంటున్నారా? అవి నేను ఇప్పుడు చెప్తాను. నెంబర్ వన్ ఏంటంటే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది అనమాట ఈ దేవదారు మాల ధరించడం వల్ల. అంతేకాదు మనము డెసిషన్ మేకింగ్, డెసిషన్ తీసుకోము, అంటే కన్ఫ్యూజన్గా ఉంటాం, అటు పోవాలా ఇటు పోవాలా ఏం చేయాలి అనేది. అటువంటి కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. శక్తిని ప్రసాదిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు ఇంకా సంపదను కూడా ప్రసాదిస్తుంది అనమాట. ఆత్మవిశ్వాసం లేకపోవడం, ఆత్మగౌరవం లేకపోవడం, సోమర్తనం తగ్గించడం, తర్వాత వచ్చేసి డెసిషన్ మేకింగ్ అంటే మనం కరెక్ట్గా డెసిషన్ తీసుకోవడానికి ఈ మాల ధరిస్తే ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. మరియు చొరవ లేకపోవడం. చొరవ అంటే ఇప్పుడు మనం నలుగురిలో పోయినప్పుడు సైలెంట్గా కూర్చుంటాం కదా, అలా కాకుండా నలుగురితో కలిసిపోయేటట్టుగా చొరవ తీసుకొని మాట్లాడేటట్లుగా, చొరవ అరే నీకు చొరవ లేదురా అంటుంటారు. అలాంటి వారు కూడా ఈ మాల ధరిస్తే చొరవ లే అది తీసుకోకపోవడం కూడా తగ్గుతుంది. అది చొరవ తీసుకోవడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ మాల. అంతేకాదు ఈ దేవదారు మాల ధరించడం వల్ల సూర్యగ్రహణ దోషాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళకి తగ్గించడంలో కూడా ఈ దేవదారు మాల బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు ముఖ్యంగా మన శరీరం చల్లబడుద్ది ఈ దేవదారు మాల ధరిస్తే. అంతేకాదు కంటి చూపు సమస్యలు ఉన్నటువంటి ఎవరైనా కానీ ఈ దేవదారు మాల ధరిస్తే వాళ్ళకి కంటి చూపు సమస్యలు కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది హిమాలయాల్లో దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా మన శరీరం అనేది ఖచ్చితంగా చల్లబడుతుంది అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. అంతేకాదు, ఈ మాల ధరిస్తే ఇవి ఇవి మెయిన్ ప్రధాన యొక్క ఉపయోగాలు. మన దగ్గర ఈ మాలతో చేసినటువంటి ఎయిట్ ఎంఎం ఇవి, తర్వాత సిక్స్ ఎంఎం సైజ్ దొరుకుతాయి. తర్వాత బ్రాస్లైట్లు కూడా మన దగ్గర దొరుకుతున్నాయి. ఇదిగోండి, ఇవి eight mm bracelet, six mm బ్రాస్లైట్లు ఇవి. ఈ మాల అంత విశిష్టమైంది. ఈ దేవదారు మాలని ఎవరు ధరించవచ్చు అంటే ప్రతి ఒక్కరూ ధరించవచ్చు. తమ యొక్క రాసులు, గ్రహాలు, నక్షత్రాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ధరించవచ్చు. స్త్రీ పురుషులు, పిల్లలు కూడా ధరించవచ్చు అన్నమాట. అది నియమాలు అయితే ఉన్నాయి. నేను వచ్చే వీడియోలో మీకు నియమాల గురించి మొత్తం వివరిస్తాను. నియమాలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ప్రధానంగా ఈ మాల నేను ఆల్రెడీ చెప్పాను మీకు, చాలా విశిష్టమైనది అనమాట. ఒకసారి ధరించి చూడండి. ఇది friends, thank you thank you so much. జై హింద్.